One two three one two three ನಮ್ಮ ಬಾವುಟದ ಬಣ್ಣ.
ಮುತ್ತಿನ ಮಳೆ ಹನಿಯೇ, ಮೆಲ್ಲ ಮೆಲ್ಲನೆ ಧರೆಗಿಳಿಯೇ.
ఈ పాటల్ని వింటుంటే మన తెలుగులో కూడా ఈ పాటలున్నాయని అవి గుర్తొచ్చేసి హమ్ చేసుకుంటున్నారు కదా.
Crazy star V Ravichandran.
Oman దేశంలోని muscat లో కన్నడ సంఘం వాళ్ళు చేసుకున్న ఉగాది సంబరాల్లో కన్నడ స్టార్ హీరో ravichandran గారు వచ్చారు. చాలా బాగా జరిగిన ఈ కార్యక్రమంలో ravichandran గారి భార్య సుమతి గారు ఏడ్చారు. ఎందుకంటారు?
Okay, please take their seats.
చాలా బాగున్న ఈ ఉగాది కార్యక్రమాన్ని ఆల్రెడీ రెండు వీడియోలు అప్లోడ్ చేశానండి. లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఈ మొత్తం కార్యక్రమానికి మెగా స్పాన్సర్ అయితే లూలు హైపర్ మార్కెట్. ravichandran గారి చిన్నతనం, తర్వాత పెళ్ళి, తర్వాత సినిమాలు నటించడం, హిట్ సినిమాల పాటలు, ఇవన్నిటితో పాటు ఒక పెద్ద స్కిట్లా చేశారు. అది చూసేయండి.
ಗಂಡು ಮಗು ಆಯ್ತು.
Welcome, welcome baby, newly born baby.
ಏನಿದು ಹ್ಯಾಂಡ್ ರೈಟಿಂಗ್? ಬೆಂಚ್ ಮೇಲೆ ನಿಂತ್ಕೋ.
ఇంత పెద్ద ప్రోగ్రామ్కి టికెట్ లేదండి. అక్కడ మెగా స్పాన్సర్స్ అని ఉన్నారు కదా, వాళ్లే మొత్తం ప్రోగ్రామ్ అంతటి నన్ను ఖర్చులు పెట్టుకున్నారట. అలాగే డిన్నర్ కూడా పెట్టారు, అది కూడాను ఫ్రీగానే. కానీ ఈ కాలంలో అయితే టికెట్ లేకుండా ఇంత పెద్ద ఆడిటోరియంలోని ప్రోగ్రామ్ని చేయటం అంటే మాటలు కాదు కదా.
Ready, rolling, action.
Sumathi Sumathi Shrimati, ಆರು ಗುಣಗಳೇ ನಿನಗಾರತಿ, ಮನಕ್ಕೆ ಒಡತಿ ಮನೆಗೆ. ಡುಮ್ ಡುಮ್ ಡೋಲ್ ದಲ್ಲಿ ರೆಕ್ಕೆಯಲ್ಲಿ ಮಳೆ ಹನಿಯೇ, ಸ್ವಾತಿ ಮುತ್ತಿನ ಮಳೆ ಹನಿಯೇ, ಮೆಲ್ಲ ಮೆಲ್ಲನೆ ಧರೆಗಿಳಿಯೇ, ಪ್ರೀತಿಯ ಮುತ್ತಿನ ಹಾರವ ಕಟ್ಟಲು ಧುಮುಕಿ ಮಿರಮಿರನೇ.
స్వాతి ముత్యపు జల్లులలో పాట పాడేసుకుంటున్నారు కదా.
ಹೆಣ್ಣಿಗೆ ಸೀರೆ ಯಾಕೆ ಹಟ್ಟ, ಆಹಾ ಅಂದ ಚಂದ, ಅವಳ ಅಂದ ಒಳಗೆ ಅಡಗಿರೋದ್ರಿಂದ. ಬಾರೋ ಬಾರೋ ರಣಧೀರ, ಬಾರೋ ಪ್ರೀತಿಯ.
One two three one two three ನಮ್ಮ ಬಾವುಟದ ಬಣ್ಣ ತ್ರೀ ಧರ್ಮ three. We are the children, we are the nation, we are the children, we are the nation. ಜಾತಿ ನೂರು ನೀತಿ ಒಂದೇ ಈ ಶಾಲೆಯಲ್ಲಿ.
ಜ್ಯೋತಿ ಜ್ಯೋತಿ.
Four, five, six.
ಸ್ನೇಹಕ್ಕೆ ಸ್ನೇಹ, ಪ್ರೀತಿಗೆ ಪ್ರೀತಿ, ಸ್ನೇಹಕ್ಕೆ ಸ್ನೇಹ, ಪ್ರೀತಿಗೆ ಪ್ರೀತಿ, ನಾನು ಸ್ನೇಹ ಜೀವಿ, ನೀನು ಸ್ನೇಹ.
ఇప్పటి వరకు పిల్లలు పెద్దలు అందరూ కలిసి చేస్తున్న డాన్సులు అయితే చాలా బాగున్నాయి కదా. కొన్ని కన్నడ అక్షరాలు మన telugu అక్షరాల్లాగే ఉంటాయి కదా, కొన్ని అయితే మనం చదవగలం కూడాను.
ಅ ಆ ಕಲಿಯಬೇಕು ಜ್ಞಾನ.
అసలు ఈ నాలుగున్నర గంటల ప్రోగ్రాంలోనూ ఎక్కడా బోర్ కొట్టలేదు. అలాగే ఒక టీం వాళ్ళు డాన్స్ చేసి వెళ్ళిపోయిన వెంటనే నెక్స్ట్ టీం వాళ్ళు టైం వేస్ట్ చేయకుండాను వెంటనే స్టేజ్ మీదకి వచ్చేసారు. అసలు మొత్తం అందరూ చాలా డిసిప్లిన్డ్గా ఉన్నారు.
ನಿನ್ನ ನೋಡೋಕೆ ನೂರು ಕಣ್ಣು ಸಾಲವೇ.
ನವಿಲೇ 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 ಬಾ ಬಾ ನವಿಲೇ ನವಿಲೇ. ನನ್ನ ಹೆಸರು ನಾನು ಟಚ್ಚಿಂಗ್ಸು ತಲೆ.
ఈ ఒక్క స్కిట్కి ఇంచుమించు ఒక నలభై యాభై మంది చేశారండి. మొత్తం అంతా చేసిన తర్వాత ravichandran గారికి స్టేజ్ మీదకి రమ్మని పిలుస్తున్నారు.
ನನ್ನ ಮಗ.
ravichandran గారంటే మీలో చాలామందికి తెలిసే ఉంటుంది కదండి. నాగార్జున గారితో కలిసి తీసిన శాంతి క్రాంతి సినిమా చాలామంది చూసే ఉంటారు. వాళ్ళ భార్యను పట్టుకుని స్టేజ్ మీదకి వెళ్తున్నారు చూడండి.
ಜೀವ ಜೀವ ನಂ ಜೀವ ನಂ ದೈವ ಇಲ್ಲಿಯವರೆಗೂ ಎಲ್ಲ ನೋವು ನಲಿವಿನ ಒಳಗು ನಾನು ಕಂಡ ಲೋಕವೆಲ್ಲ ಕಾಣಲಿಕ್ಕೆ ಬಂದೇ ಬರುವ ಎಂಬ ಕಥೆಗೆ ಒಪ್ಪಲಿ ಹೇಗೆ ಬಂದ ಕೂಡಲೇ ಕಣ್ಣೀರಿನ ನಮ್ಮ ಊರ ಕಣ್ಣಾಗೋ ಸರ ದೇವರ ಮಗ. ನಮ್ಮ ಊರ ಕಣ್ಣಾಗೋ ಸರದಾರ ಕಣೋ ಇವನು. ನಿನ್ನ ನುಡಿಯ ಜಗ ಮೆಚ್ಚಿಕೊಳ್ಳಬೇಕು, ನಡಿಗೆ ನೋಡಿ ಕೈ ಎತ್ತಿ ಮುಗಿಯಬೇಕು. ಅಪ ಬಾಲ್ಯದಿಂದ ಇಲ್ಲಿಯವರೆಗೂ ಎಲ್ಲ ನೋವು ನಲಿವಿನ ಒಳಗು ನಾನು ಕಂಡ ಲೋಕವೆಲ್ಲ ತಾಯಿಯೊಬ್ಬಳಿಗೆ ಬಂದೇ ಬರುವ ಎಂಬ ಕಥೆಗೆ ಒಪ್ಪಲಿ ಹೇಗೆ ಬಂದ ಕೂಡಲೇ ನನ್ನ ಹೆತ್ತವ ಒಬ್ಬ ದೇವರು ನಾ ದೇವರ ಮಗ, ದೇವರ ಮಗ.
స్టేజ్ మీద ఒక్కొక్క గ్రూప్ వచ్చి డాన్స్ చేసిన తర్వాత ఇలాగ మొత్తం ఇక్కడికి వచ్చేసారు చూడండి. ఇలాగ మధ్యలో నిలబడ్డారు ఈ నీలం రంగు డ్రెస్ వేసుకున్న వాళ్ళందరూ. మళ్ళీ ఆ చివరన ఈ చివరన కూడాను నిలబడ్డారు. కానీ ఆ హీరో పట్ల వాళ్ళ ప్రేమని అభిమానాన్ని ఎంత చక్కగా చూపించారంటే, ravichandran గారి భార్య పేరు సుమతి ravichandran. ఆవిడైతే ఇంకా కళ్ళల్లో నీళ్లు తిప్పుకున్నారు. ఆనంద బాష్పాలు అంటారు కదండి, అలా ఇంకా ఆవిడైతే ఏడ్చేశారు. అంటే తన భర్తని ప్రేమించే వాళ్ళు, గౌరవించే వాళ్ళు ఇంతమంది ఉన్నారా అని ఆవిడైతే నిజంగా అయితే ఏడ్చేశారు పాపం. అంతే కదండి, ఎవరైనా మన వాళ్ళని మెచ్చుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఆవిడ సుమతి గారు అయితే అంత పెద్ద స్టార్ హీరో భార్య అంటే చాలా డబ్బు గల వాళ్ళు, పేరున్న వాళ్ళు అయినా కానీ చాలా సింపుల్గా ఎంత హంబుల్గా ఉన్నారో చూడండి.
ఇంకా అందరూ ఆయనతో కలిసి ఫొటోస్ తీసుకోవాలని చుట్టూ ముట్టేశారు. ఆ యాంకర్ అయితే మాత్రం బౌన్సర్స్ని పిలవాల్సి వచ్చింది.
ಸ್ಟೇಜ್. ದಯಮಾಡಿ ದಯಮಾಡಿ ಕೆಳಗಡೆ ಕೆಳಗಡೆ ಆಸೀನರಾಗಬೇಕು.
ఈ ప్రోగ్రాంలో డాన్సులకి కొరియోగ్రఫీ చేసిన డాన్స్ టీచర్ మాట్లాడుతున్నారు.
ನಾವು ಒಂದು ಅವರ ಲೈಫನ್ನು ಅವರ ಮುಂದೆ ಇಟ್ಟರೆ.
తర్వాత ravichandran గారి దంపతుల్ని శాలువాతో జ్ఞాపికతో సన్మానించారు. ప్రతి మగవాడి విజయం వెనుక ఆడది ఖచ్చితంగా ఉంటుందంటారు కదండి. మరి ravichandran గారి విజయం వెనుకతల సుమతి గారి పాత్ర ఎంతో ఉంది కదా. మగవాళ్ళు ఉద్యోగాలకి, వ్యాపారాలకి, పనులకి బయటకు వెళ్ళినప్పుడు ఇంట్లో అన్ని పరిస్థితులను చక్కబెట్టేది ఆడవాళ్లే కదా. oman దేశంలో ఇలా లావుగా పొట్టిగా ఉన్న కత్తుల్ని గిఫ్ట్గా ఇస్తుంటారట, అందుకని ఆయనకి అదే ఇస్తున్నారు ఇక్కడ. మొత్తానికి muscatలో కన్నడ వాళ్ళ ప్రోగ్రామ్ని చూసాం, చాలా బాగుంది. తర్వాత ravichandran గారు మాట్లాడడం మొదలుపెట్టారు. చాలా విషయాలను చెప్పారు, చాలా మంచి మంచి పాయింట్స్ను చెప్పారు. వాళ్ళ అమ్మగారి గురించి, నాన్నగారి గురించి ప్రత్యేకంగా చెప్పారు. అలాగే వాళ్ళ ఆవిడ గురించి కూడా చాలా గొప్పగా చెప్పారండి. హీరోగా బాగా బిజీగా ఉన్న టైంలో ఫ్యామిలీని కాస్త మిస్ అయ్యాను, ఇప్పుడు కాస్త ఎక్కడికి ప్రోగ్రామ్స్కి వెళ్ళాను మా ఆవిడని కూడాను తీసుకువెళ్తున్నాను అని చెప్పారు. ఎప్పుడో మొదటి సినిమాకి చేసిన మ్యూజిక్ డైరెక్టర్ని ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకుని మళ్ళీ చెప్పారు ఆయన గురించి. పెద్దవాళ్ళ నుంచి, గొప్పవాళ్ళ నుంచి మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు కదండి. మనం ఎంత ఎత్తుకు ఎదిగినన్ను మనకి ముందు నుంచి సహాయం, సహకారం, ప్రోత్సాహం అందించిన వాళ్ళని ఎప్పుడూ మర్చిపోకూడదు కదా.
Goes to Hamsalekha, also a part of my journey. Justify my dance, but I still balance to do my job. So that is how ಇದು.
ప్రోగ్రామ్ కోఆర్డినేట్ చేసిన వాళ్ళకి ravichandran గారి చేతుల మీదుగాను అవార్డులు, బహుమతులు ఇప్పించారు. ఇంకా వాళ్ళైతే చాలా చాలా ఆనందంగా తీసుకున్నారు. నిజంగా వాళ్ళ జీవితంలో ఇదొక మర్చిపోలేని జ్ఞాపకంగా ఉంటుంది కదా. omanలోని కొందరు కన్నడ డాక్టర్స్ గిఫ్ట్ ఇచ్చారు ravichandran గారికి. ఇప్పుడు సుమతి మ్యామ్కి మీరు ఎలా ప్రపోజ్ చేస్తారని యాంకర్ అడుగుతుంటే ఆయన ఏవో జోకులు వేస్తున్నారు.
ಇವಳು ಚೆಲುವೆ ಚೆಲುವೆ ನನ್ನ ಕಣ್ಣಿಗೆ
నాలుగున్నరకి మొదలైన ప్రోగ్రాం పది వరకైనా జనాలైతే కదలకుండా మొత్తానికి అలాగని ప్రోగ్రాం అంతా ఎంజాయ్ చేశారండి.
యుగాది ಹಬ್ಬವನ್ನ ನಮ್ಮ ಜೊತೆ ಆಚರಿಸಿದ್ದೀರಾ.
మేము కూడా బాగా ఎంజాయ్ చేసాం.
ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೂ ಕೂಡ ಧನ್ಯವಾದಗಳನ್ನ ಅರ್ಪಿಸ್ತಾ ಇದ್ದೀವಿ.
భాష రాకపోయినా అక్కడ సందర్భం ఏంటనేది అర్థమవుతుంది కదా. అందులోనూ కన్నడ భాషలో చాలా పదాలు మనకి అర్థమవుతుంటాయి కదా. ఉగాది పండుగ స్పెషల్ డిన్నర్ అని ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రోగ్రాం చూసిన తర్వాత ఇంకా మనం హోటల్కి వెళ్ళిపోదామని మేము బయటికి వచ్చేసాం. కానీ కన్నడ సంఘం ప్రెసిడెంట్ ప్రసాద్ అన్నయ్య గారు అయితే మాత్రం డిన్నర్ చేసి వెళ్ళండి అని చెప్పారు. మళ్ళీ మమ్మల్ని లోపలికి వెళ్ళమని చెప్తున్నారు. అయినా సరే నువ్వు ఇంకొంచెం ముందుకు వెళ్తుంటే అక్కడ కన్నడ వాళ్ళు మమ్మల్ని ఇంకా డిన్నర్ చేయమని ఎలా చెప్తున్నారు చూడండి. ఇక్కడ లోపలికి వచ్చేసరికి శనగపప్పు పాయసం ఉంది. మనం bobbatlu అంటాం కదండి, వాళ్ళు బొబ్బట్లు అంటారట. ఇంకా ఎంత పెద్దవి ఉన్నాయి చూడండి. ఉగాది పండుగ రోజు పులిహోర bobbatlu ఖచ్చితంగా వాళ్ళు కూడా చేసుకుంటారట. బిర్యానీ, కూరలు, పకోడీ, పెరుగన్నం లాంటివి వెరైటీస్ కూడా ఉన్నాయి. అన్ని రుచి అయితే చాలా బాగున్నాయి. అలా అండి మొత్తానికి కన్నడ ప్రోగ్రామ్ అయితే చూసాం. muscat ట్రిప్లోనివి ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన madhavi muchatlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడూ బాగుండాలి.